హలో మామ, లైఫ్లో ఒక్కసారైనా హలీం తినాలని నేనైతే ఇప్పుడు మన నెల్లూరులోని మినీ బైపాస్ పక్కన అనిల్ గార్డెన్స్కి అయితే వచ్చాను. సో పక్కన సల్మా కూడా ఉంది. సల్మా అంటే అదే అమ్మాయి కదరా సామె. సల్మా అంటే అదే సల్మా how Salma biryani hotel పేరు. పిస్తా హౌస్ కూడా ఉంది. నేనైతే హలీం హౌస్లో తీసుకుంటున్నాను. ఇదేనా మటనా?
మటన్.
ఓకే. ఫైనల్గా హలీం ఎలా ఉందో టేస్ట్ చేద్దామండి. వావ్, సూపర్, కతక్కన ఉంది ఇంతే. అందరు ఖచ్చితంగా లైఫ్లో ఒకసారన్నా తినాలండి. దగ్గరగా ఉంటే ప్రతిరోజు తినొచ్చు. అంటే ఈ రంజాన్ మాసంలో చాలా అంటే చాలా బాగుంది. Thank you for watching. Bye.